హాయ్ అండి, ఈరోజుటి కథ my dear husband part nine. Before part చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసేయండి. ఈ కథను వినే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక కథలకు వెళ్ళిపోదాం. హ్మ్, గంగలో ముంచడానికి పీడ పోతుంది కదా అంటూ ఉంటే అప్పుడే హౌరా బ్రిడ్జ్ రావటం చూసి భయంగా, వద్దు వద్దు, నేను మీరు చెప్పినట్టే ఉన్నాను కదా, నన్ను గంగలో వేయకండి. చిన్నప్పటి నుంచి నాకు ఈత కూడా రాదు, మా ఊరి కాలువలో కూడా నేను ఎప్పుడూ దిగలేదు, వద్దు నీల్ గారు. నీల్ అసహనంగా కార్ సైడ్ కాపుతాడు. అమ్మో, నిజంగానే కారు ఆపేశారంటే నిజంగానే నన్ను ఇక్కడికి తీసుకొచ్చి చంపేయాలి అని చూస్తున్నారా? అసలే చిన్నప్పుడు నాకు జలగండం ఉందని మా ఊరి పంతులు చెప్పాడు. ఇప్పుడు మీరు నన్ను పడేస్తే నాకేమన్నా అయితే? వద్దు వద్దు, నాకు భయం నీల్ గారు అంటూ ఏడవటం స్టార్ట్ చేస్తుంది. హే చుప్ చుప్, నోర్ముయ్, తెరిచావంటే నిజంగానే ఎత్తి పడేస్తాను, ఓ గోల వదులుతుంది, ఆపు, లేదా ఆ గొంతు పిసికి చంపేస్తాను అంటూ తన చెయ్యి మెడ వరకు తీసుకొస్తాడు. ఇంచ్ గ్యాప్లో అంత దగ్గరగా ఉన్న నీళ్ను చూసి ఏడుపు ఆపేస్తుంది నోటి మీద చెయ్యి పెట్టుకుంటూ. ఉఫ్, డిస్కస్టింగ్, నీకు నీ బాబు ఇదే నేర్పించినట్టున్నాడు. ఎవరిని అర్థం చేసుకోకుండా మీకు నచ్చింది అనుకుంటూ అదే నిజం అనుకుంటారా? ఇంకోసారి అరిచావంటే ఆ నోరు తెరవకుండా కుట్టేస్తాను, తిండి నీళ్లు లేకుండా నిజంగానే పోతావు. సీరియస్గా చూస్తూ కార్ స్టార్ట్ చేస్తాడు. కాసేపటికి కార్ మాల్ ముందు ఆపుతూ ఇంకా అలానే అదే పొజిషన్లో ఉన్న అవనిని చూస్తూ, ఇక్కడే ఉంటావా, లోపలికి వచ్చేది ఏమన్నా ఉందా అంటూ కారు దిగుతాడు. కారు దిగేసి నీల్ ముందుకు నడుస్తూ వెళ్ళిపోతాడు. ఇంతకీ తన పక్కన ఎలాంటి రెస్పాన్స్ లేకపోయేసరికి కాస్త హెడ్ టర్న్ చేసి చూస్తాడు. పక్కన ఎవరూ లేకపోయేసరికి వెనక్కి చూసినా కూడా అక్కడా ఎక్కడా అవని వస్తున్న జాడే కనిపించకపోతుంటే ఇదెక్కడా ఉంది వెనక రాకుండా అంటూ చూస్తూ కార్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా కారులోనే ఉన్న అవనిని చూసి అవని వైపు వచ్చి డోర్ ఓపెన్ చేస్తూ, ఈ రాణి కోసం మళ్ళీ రావాలా, వెళ్తుంటే వెనక రావటం తెలీదా? కోపంగా చూస్తూ దాదాపు అరుస్తున్నట్టే అడుగుతాడు. అది నీల్ గారు, నాకు మీరు చెప్పారు కానీ ఈ సీటు బెల్ట్ తీయటం రాలేదు. నీల్ గొంతులో వినిపించే కోపానికి వన్ వర్డ్లో ఆన్సర్ చెప్పేస్తుంది. ఇదంతా బానే చెప్తావు, రాకపోతే పిలవటం తెలీదా అంటూ సీటు బెల్ట్ తీస్తూ, ఇది రాకపోతే ఏమొచ్చు, మీ నాన్న పెదరాయుడులాగా తీర్పులు చెప్పటం నువ్వు పాటించడం మాత్రమే వచ్చా?
మీరే కదా నన్నేం మాట్లాడకు అన్నారు, అందుకే నేనేం మాట్లాడలేదు, పిలవలేదు అంటూ అవని అనగానే, నిన్ను తీసుకొచ్చాను చూడు, నన్ను నేను అనుకోవాలి. బెల్ట్ తీసి అవని నుంచి పక్కకు వస్తాడు. ఎక్కడికి తీసుకొచ్చారో చెప్పలేదు, ఎందుకు అంటే సీరియస్గా చూస్తారు, మళ్ళీ నన్నే అంటున్నారు అంటూ కారు దిగుతుంది. హే ఏంటి ఎక్కువ చేస్తున్నావంటూ అవని దగ్గరికి కోపంగా వస్తూ కార్ బాడీ మీద ఒకటి పీకి పద అంటూ నీల్ ముందుకు వెళ్తుంటే అమ్మయ్య బతికిపోయాను. అదే దెబ్బ నా మీద పడుంటే సగం పడేసరికి పైకి పోయేదాన్ని. అది చెయ్యే కాదు, ఐరన్ రాడ్. ఈ మనిషికి ఇంత కోపమేంటో, నేనెలా తట్టుకోవాలి ఇవన్నీ. కానీ పైకి కోపమున్నా మంచోళ్లే అనుకుంటూ నీల్ వెనక నడుస్తుంటే నీల్ అడుగులో తన అడుగులు పడుతూ ఉంటే నీల్ చెంతకు తన పయనం చేరవుతుంది. చుట్టూ చూస్తూ వస్తున్న అవనికి అదంతా కూడా చాలా కొత్తగా అనిపిస్తుంది. అంత పెద్ద షాపింగ్ మాల్ అయ్యేసరికి చుట్టూ చూస్తూ నీల్ బ్యాక్కు తన తల తట్టుకోగానే ఆ అంటూ వెనక్కి జరుగుతుంది. నిన్ను నా వెనక రమ్మన్నాను కానీ రాసుకుంటూ రమ్మనలేదు అంటూ లిఫ్ట్ ఓపెన్ అవగానే నీల్ లోపలికి వెళ్తాడు. తల రుద్దుకుంటూ అవని కూడా వస్తుంది. చూడు, నాకు టైం లేదు, నీకు కావాల్సిన శారీస్ అండ్ యాక్సెసరీస్ తీసుకో అంటూ నీల్ మాట పూర్తవకముందే, నేనెప్పుడూ ఇంత పెద్ద షాప్స్లో తీసుకోలేదు, చిన్న షాప్కి వెళ్దామంటూ అవని అంటుంటే, చూడు నీకు నచ్చినట్టు ఇక్కడ జరగదు, నాకు నచ్చినట్టు జరుగుతుంది. నీ అలవాట్లు ఏమన్నా ఉంటే అది నీ బాబు దగ్గర చూసుకో. ఇక్కడ మా పని మనిషిని కూడా మేము మా రేంజ్లోనే తీసుకుంటాం. కానీ నేను మీరు తాళి కట్టిన భార్య కదా నీల్ గారు, ఇక్కడి వరకు తీసుకొచ్చారు, నాకేం కావాలో కూడా అడగకుండా అంతా మీకు నచ్చిందే కదా చేసేది, ఇప్పుడు కూడా మీకు నచ్చిందే తీసుకోండి. నా పేషెన్స్ టెస్ట్ చేయకు. నీకు నేను నిన్నే క్లియర్గా చెప్పాను కదా ఎందుకు ఆ తాళి కట్టానో. నా టైం వేస్ట్ చేయకు, త్వరగా తీసుకో. నాకేం అవసరం లేదు. అయినా ఆడపిల్లకి చీర కొనిచ్చే వాళ్ళు ముగ్గురు, నాన్న, అన్న, తర్వాత ఆ హక్కు ఉండేది భర్తకు మాత్రమే. నా నాన్న అన్న ఇక్కడ లేరు, ఇక్కడున్న మీరు నాకేం కాదంటున్నారు. అలాంటప్పుడు నేనే హక్కుతో నువ్విచ్చే చీర తీసుకుంటాను. నా బాధ నేను పడతాను, ఇలానే ఉంటాను. ఏమైంది, ఎలాగూ మా మీద కోపంతోనే కదా తీసుకొచ్చారు, ఇలా ఉంటే ఆ కోపం కొంచెమైనా తగ్గుతుందేమో అంటూ అవని అంటుంటే నీల్ అవని వైపు అండ్ సరౌండింగ్స్ చూస్తూ నిన్ను అనవసరంగా తీసుకొచ్చాను అంటూ అక్కడున్న నాలుగు చీరలు తీసి అవని మొహాన కొడతాడు. నీల్ గారు చాలా బాగున్నాయి, మీ టేస్ట్ సూపర్గా ఉంది. మీ టేస్ట్ ఏంటో అనేది నన్ను పెళ్లి చేసుకున్నప్పుడే నాకు అర్థమైంది. నిజమే, నా టేస్ట్ వరస్ట్ అనేది కూడా అప్పుడే అర్థమైంది.
మీకు అలా అనిపించిందా నీల్ గారు అంటూ ఆ శారీస్ చూస్తూ నీల్ గారు అంటూ అరుస్తుంది. అవని అలా అరిచేసరికి అందరూ వింతగా అవని వైపు అండ్ నీల్ వైపు చూస్తుంటే నీల్కి అదంతా కూడా ఎంబ్రైజింగ్గా ఉంటే అవనికి కాస్త దగ్గరగా వచ్చి నీకేమన్నా దెయ్యం పట్టిందా, పబ్లిక్ ప్లేస్లో అలా అరుస్తున్నావు అంటూ కాస్త స్లోగా అంటాడు. చుట్టూ వాళ్ళనే చూస్తున్న వాళ్ళని చూస్తూ చిన్న ఫేక్ స్మైల్ ఇస్తూ you just carry on అంటూ అవనిని సీరియస్గా చూస్తాడు. సారీ నీల్ గారు, కానీ ఈ శారీ కాస్ట్ చూసారా, నాకు ఈ శారీస్ వద్దు అంటూ నీల్ చేతిలో పెట్టేస్తుంది. చా ఏయ్ మెంటల్, ఇదేమన్నా మీ ఊర్లో బట్టల దుకాణం అనుకున్నావా హండ్రెడ్ రూపీస్కి రావడానికి? మూసుకొని సైలెంట్గా ఉండు, సీన్ చేశావంటే అంటూ ఆ శారీస్ అవని చేతిలో పెట్టేసి అక్కడ నుంచి పక్కకు వచ్చేస్తాడు. నీల్ గారు కోపం అంటారు కానీ మీరు మరీ అంత బ్యాడేం కాదు, కాస్త మంచోళ్ళే. నా మీద కోపం ఉన్నా కూడా నన్ను నా అవసరాలను పట్టించుకుంటున్నారు. ఎక్కడో మీలో కూడా గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి, కానీ ఆ క్వాలిటీస్ మొత్తాన్ని కూడా మీ కోపం డామినేట్ చేస్తుంది. ఆ కోపాన్ని తగ్గిస్తే అంతా మంచు పర్వతంలా కరిగిపోతారు. మీరు త్వరగా మారిపోతే జంటగా మా నాన్న దగ్గరికి వెళ్ళాలి, నా కోసం ఎంత బాధపడుతున్నారో అనుకుంటూ నీల్ కనిపించకపోయేసరికి ముందుకు వస్తుంది. ఛా, ఈ మెంటల్ దాన్ని అనవసరంగా తీసుకొచ్చాను, గ్రానీకి చెప్పి పంపించినా సరిపోయేది, డిస్కస్టింగ్ అనుకుంటూ తన కోసం బ్లేజర్స్ చూస్తున్నాడు. అంతలో తనను వెనుక నుంచి ఎవరో హగ్ చేసుకునేసరికి నీల్ కూడా నర్వస్ అవుతాడు. నీల్ కోసం వస్తున్న అవనికి ఆ ప్లేస్ అంతా కూడా కొత్తగా ఉంటే నీల్ కోసం చూస్తూ వస్తుంది. అప్పుడే బాయ్స్ సెక్షన్ వైపు వచ్చిన అవని నీల్ను వెనక నుంచి ఎవరో హగ్ చేసుకున్నట్టు ఉండేసరికి షాక్గా చూస్తుంది. అంతవరకు అసలు ఆ ఆలోచనే తన మైండ్కి రాలేదు. మొదటిసారి ఆ ఆలోచన తన మైండ్లోకి రాగానే నీల్ని తనను హగ్ చేసుకున్న అమ్మాయిని చూస్తుంది అవని. నీల్ గారు తాళి కట్టేశారు, నన్ను తీసుకొచ్చేశారు, కానీ అదంతా కూడా నా మీద కోపంతోనే కదా చేసింది. అంటే నీల్ గారు నన్నేం ఇష్టంతో పెళ్లి చేసుకోలేదు, మేబీ తను ఇంకెవరినైనా ప్రేమిస్తున్నారా, వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి అనుకున్నారా, నా మీద కోపంతో తాళి కట్టేశారా అని అనుకోగానే తన లైఫ్ ఏమవుతుందో అనే భయంతో కళ్ళల్లోకి నీళ్లు నిండిపోతున్నాయి. అసలు ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు అలా హగ్ చేసుకుంది అనుకుంటూ తన మైండ్లో ఎన్నో క్వశ్చన్స్ తల గిర్రున తిరుగుతుంటే పక్కనున్న స్టాండ్ పట్టుకుని బ్యాలెన్స్ చేసుకుంటుంది. నీల్, బేబీ ఏంటి అసలు కనిపించడం లేదు, ఒక్కసారి కలిస్తే అయిపోతుందా, నువ్వు ఒకటే గుర్తొస్తున్నావు బేబీ అంటూ ఆ అమ్మాయి అంటుంటే నీల్ తనను పట్టుకున్న చేతులు పట్టుకొని తన వైపుకు లాగుతూ చెంప మీద లాగి పెట్టి కొడతాడు.
నీల్ అలా కొట్టడం చూసిన అవనికి ఫేస్లోకి స్మైల్ వస్తుంటే కళ్ళు తుడుచుకుంటుంది. వాళ్ళ మాటలు వినిపించకపోతుంటే నీల్ దగ్గరికి వెళ్తుంది. బేబీ, ఏంటి ఇలా వైల్డ్గా బిహేవ్ చేస్తున్నావు? నువ్వెక్కడైనా ఇలానే ఉంటావా? నేనెంత ఆశగా వచ్చాను, నన్ను కొట్టి డిసప్పాయింట్ చేశావు. Ruhi, I told you before, నా ఇష్టం లేకుండా నన్ను టచ్ చేస్తే ఈసారి కొట్టడం కాదు చంపేస్తాను. ఆ రోజే చెప్పాను కదా, మన మధ్య ఓన్లీ బెడ్ రిలేషన్ మాత్రమే, దాన్ని అంతవరకే, అంతకు మించి ఓవర్ ఇమాజిన్ చేయకు. నువ్విచ్చిన దానికి నేనిచ్చిన దానికి బ్యాలెన్స్ అయిపోయింది. ఇంకోసారి ఇలా టచ్ చేయటం, హక్ చేసుకోవటం చేశావంటే నన్ను చూస్తే రావటం కాదు, భయంతో పారిపోతావు. Get lost. అవని వస్తూ లాస్ట్లో నీల్ అన్న మాటలే వింటూ, నీల్ గారు ఈ అమ్మాయి ఎవరు అంటూ అడుగుతుంది. రూహి అవని వైపు చూస్తూ, అది సంగతి, అలా చెప్పు నీల్, కొత్త కొత్త అందాలు దొరికేసరికి పాత వాళ్ళం మేమేం కనిపిస్తాము అంటూ అవని దగ్గరికి వచ్చి, నువ్వెన్ని రోజులు ఉంటావో నేను చూస్తానులే, ఒక్కసారి నీల్ బెడ్ మీదకి అంటూ నీల్ కొట్టిన దెబ్బకి వెళ్ళి కింద పడుతుంది. హేయ్, కరెన్సీ కోసం బెడ్ మీదకి వచ్చే నీలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ అందరూ నీలాగా ఉండేవాళ్ళు ఉండరు. రిలేషన్స్కి వాల్యూ ఇచ్చే వాళ్ళు ఉంటారు. మాట్లాడే ముందు ఎవరేంటో తెలుసుకొని మాట్లాడు. అక్కడున్నది నువ్వు అనుకునే టైప్ కాదు. మనీ కోసం ఎవడి బెడ్ మీదకైనా వెళ్ళేది నువ్వు, అది కాదు అంటూ నీల్ అలా సీరియస్గా అనగాని రూహి నీల్ని కోపంగా చూస్తూ, దీనికోసం నన్ను నా క్యారెక్టర్ని అసోసియేషన్ చేస్తావా అంటూ అవని వైపు కోపంగా చూస్తూ, నిన్ను అంత తేలిగ్గా వదలను, I will see your end అంటూ అక్కడి నుంచి వచ్చేస్తుంది. తనకు సంబంధమే లేదు, పైగా అక్కడేం జరుగుతుందో కూడా అర్థం కావటం లేదు. వచ్చింది, తిట్టింది, వెళ్ళింది, ఎవరు ఏంటో కూడా తెలియటం లేదు, నన్నెందుకు అలా అంటుంది అనుకుంటూ సగం సగం అర్థమైనట్టు ఉంటే వెళ్ళే అమ్మాయి వైపు చూస్తుంది. ఏయ్ మెంటల్, నువ్వేంటి ఇక్కడ మూవీ ఏమన్నా చూస్తున్నావా? నీల్ గారు, ఆ అమ్మాయి ఎవరు? నన్నెందుకు తిట్టి కోపంగా చూస్తూ వెళ్తుంది? నీకు అవసరమా? నువ్వు వచ్చిన పని చూసుకో అంటూ నీల్ బ్లేజర్స్ చూస్తున్నాడు. నీల్ గారు, మీకు ఈ మెరూన్ కలర్ చాలా బాగుంటుంది, thanks for suggestion, నీ పని నువ్వు చూసుకో. అంతేలే నీల్ గారు, నాకు మీరు సెలెక్ట్ చేశారు, నేను మీకు సెలెక్ట్ చేయకూడదా? ఎంత కోపంతో తాళి కడితే మాత్రం అంతలా నన్ను ఏడిపిస్తారా? తాళి కట్టారని మా నాన్నను అమ్మను వదిలేసి మీ వెనకే వచ్చాను, కానీ మీరు నన్ను కనీసం మనిషిలా చూడటం లేదు, ఏడిపించాలని బాగా ఫిక్స్ అయ్యారు, అందుకే కదా ఇలా చేస్తున్నారు. ఏయ్ ఏయ్ ఆపు, ఆ సౌండ్ ఆపు, నిన్ను నాతో తీసుకొచ్చాను, నన్ను నేను అనుకోవాలి పద అంటూ బిల్లింగ్ సెక్షన్ వైపు వెళ్తున్నాడు. నీల్ గారు, ఆ బ్లేజర్ తీసుకోకపోతే నేను రాను, ఇక్కడే ఉంటాను, తర్వాత మీ ఇష్టం అంటూ అక్కడే కింద సెటిల్ అవుతుంది. అవని చేసిన దానికి అక్కడ జరిగేదానికి ఫ్రీ షో చూస్తుంటే అవని వైపు కాల్ చేసేలా చూస్తూ ఆ బ్లేజర్ తీసి అవని మొహాన కొడుతూ ముందుకు వెళ్ళిపోతుంటే ఆ బ్లేజర్ పట్టుకుంటూ మిమ్మల్ని చాలా స్టడీ చేయాలి అండ్ చాలా చాలా తెలుసుకోవాలి, తెలుసుకుంటాను, నాకిప్పుడు మీ వీక్నెస్ తెలిసిపోయింది, ఇప్పుడు చెప్తానంటూ నీల్ వెనక కిందకు వస్తుంది. నీల్ గారు చాలా thanks, నా కోసం ఇంత ఆలోచించినందుకు. నా మీద కోపం తగ్గినట్టు ఉంది కదా మీకు? నాకు తెలుసు ఎవరికైనా కోపం ఎక్కువ రోజులు ఉండదని. చూడు, నీకు నువ్వే ఓవర్ ఇమేజిన్ చేసుకుంటున్నావు. అయినా నా కోపం నీ మీద కాదు, నిన్ను కన్నా ఆ నీ బాబు మీద. పేరేంటి చెప్పాడు? సీతారామయ్య. ఒక్కొక్కళ్ళు తమ కోపాన్ని ఒక్కో విధంగా చూపిస్తారు. నేను నా కోపాన్ని ఎలా చూపించాలో నాకు తెలుసు. బాడీ మీద కొడితే ఆ బాధ అండ్ కొట్టిన మచ్చ రెండే రెండు రోజుల్లో పోతుంది అంటూ తన చెంపను తడుముతూ, కానీ మనసు మీద కొట్టే దెబ్బ లైఫ్ లాంగ్ గుచ్చుతూనే ఉంటుంది. అదే దెబ్బ నేను నీ బాబును కొట్టేశాను, కొడుతూనే ఉంటాను. మా నాన్నకు నేనంటే చాలా ఇష్టం. అలానే మా నాన్న చాలా మంచివాళ్ళు. ఒకప్పుడు మాకు చాలా ఆస్తులు ఉండేవంట. కానీ ఊరి కోసం, అడిగిన వాళ్ళ కోసం కాదనకుండా దానం చేస్తూ అన్నీ పోయాయి. మీరు తీసుకున్నారే నగలు, అవి మాత్రమే మిగిలాయి. కానీ పేరు ఆకాశాన్నే దాటింది. అన్నిట్లోనూ కరెక్ట్గానే ఉంటారు. కానీ ఆ రోజు అలా మీరు పట్టుకోవటం చూసేసరికి కాస్త, ఏంటే కాస్త, కనీసం చెప్పేది వినకపోవటం కాస్త తప్ప. కూతురు చెయ్యి పట్టుకోకూడదు అనుకుంటే అసలు కూతుర్నే కనకుండా ఉండాల్సింది. అప్పుడు ఎవడు చూసేవాడు కూడా కాదు. మీ నాన్న చేసిన దాన్ని మళ్ళీ మళ్ళీ నాకు గుర్తొచ్చేలా చేయకు అంటూ కోపంగా మారిపోతున్న నీల్ ఫేస్ చూసి, అమ్మో మళ్ళీ కోపం వచ్చేస్తుంది, ఈ టైంలో కదిలించడం మంచిది కాదు అని అనుకుంటూ, he he he, ఇప్పుడు కోపం ఎందుకులే నీల్ గారు, మనం టాపిక్ చేంజ్ చేస్తే బెటర్. అవునండి, ఆ మాల్లో నన్ను కోపంగా చూస్తూ వార్నింగ్ ఇచ్చిన ఆ అమ్మాయి ఎవరు? నాతో ఎందుకు అలా మాట్లాడింది? నేనేం చేశాను తనని? ఆ అమ్మాయి మీకు ముందే తెలుసా? తెలిస్తే ఎలా తెలుసు? కలిసి చదువుకున్నారా? అంత చనువుగా వచ్చి హక్ చేసుకుంది, క్లోజ్ ఫ్రెండ్స్ అవుతారా? అయినా మీరు కొట్టి చాలా మంచి పని చేశారు. ఎంత తెలిస్తే మాత్రం అలా వచ్చి పట్టుకోవటం తప్పు కదూ. ఆడపిల్ల తనువైనా మనసైనా ఎప్పుడూ ఒకరికే సొంతం. తాళి కట్టినవాడే చూడాల్సిన తన దేహాన్ని ఇలా అందరి ముందు కనిపించేలా వేసుకుని వచ్చింది. నాకు ఆ అమ్మాయి అస్సలు నచ్చలేదు.
ఏయ్ ఏయ్ ఇంతలా మాట్లాడుతున్నావు, బై బర్త్ మైక్ ఏమైనా మింగేశావా ఏంటి అలా వాగుతున్నావు? నోరు తెరిచావంటే కుట్టేస్తాను చుప్ అంటున్న నీల్ మాటకు అవని తన నోటికి చెయ్యి అడ్డు పెడుతూ నాకు డౌట్ క్లియర్ చేయకపోతే నేను ఉండలేను అంటూ చిన్నగా అంటుంది. అర్థం కాకుండా వాగటం కంటే అర్థమయ్యేలా వాగటమే మంచిది, వాగి తగలాడు అంటూ నీల్ అనగానే అమ్మయ్యా నేను మాట్లాడకుండా క్షణం కూడా ఉండలేను, అది నా వల్ల కాదు. ఒకటి నేను మాట్లాడాలి లేదా పాడాలి, అది కాకపోతే ఆడాలి. ఫస్ట్ ఆప్షన్ ఒకటే బెటర్ ఆప్షన్. నీ సింగింగ్ టాలెంట్ చూసాం కదా, అంత ధైర్యం చేయలేను. నీ ఆట చూస్తే ఉంటానో పోతానో. మీరింకా ఆ అమ్మాయి ఎవరో నాకు చెప్పనే లేదు. నా బెడ్ షేరర్. What what ఏంటి what? She is my bed sharer. నాతో పాటు నా పక్క పంచుకుంటుంది. తనకు డబ్బు కావాలి, అది నా దగ్గర కావాల్సినంత ఉంది, అందుకే నా దగ్గరకు వచ్చింది. కావాలని వచ్చిన ఆడదాన్ని కాదు అనటం నాకు చేత కాదు. దేవుడి గుళ్ళో ఆడపిల్ల కౌగిల్లో క్షణమున్న పుణ్యమే అంట. మనకు గుడికి వెళ్ళే అలవాటు లేదు. కోరి పుణ్యం వస్తుంటే కాదు అనడానికి నేనేం పిచ్చోని కాదు. నీల్ గారు, నన్ను ఏడిపించడానికి మీరు అబద్ధం చెప్తున్నారు కదా అంటూ అప్పటికే అదిరిపడుతున్న గుండెను ఒడిసి పట్టుకుంటూ తను విన్న నిజం అబద్ధం కావాలని కోరుకుంటుంది. ఏయ్, నాకేమైనా నీకులాగా అబద్ధం చెప్పటం అండ్ నీ బాబులాగా చూసింది నమ్మటం అదే పని అనుకున్నావా? నీకు నేను అబద్ధం చెప్పాల్సిన అవసరమేంటి నాకు? నేనేం తప్పు చేయటం లేదే. కోరి వచ్చిన అందాన్ని కాదనటం లేదు. వాళ్ళల్లో ఒక అందమే ఆ అమ్మాయి పేరు రూహి అంటూ కారు ఆపుతూ ఇంకా చూసింది చాలు కిందికి దిగు అంటూ ఇల్లు వచ్చేసరికి కారు ఆపుతాడు. నీల్ చెప్పిన దానికి నమ్మలేక బొమ్మలాగా కారు దిగుతుంది అవని. ఇలా అంటున్నాడేంటి? బహుశా నా మీద కోపం ఉంది కాబట్టి ఇలా చెప్తున్నాడనుకుంటా. అంతే కదా, తాళి కట్టిన భర్తకు పరాయి అమ్మాయితో సంబంధం ఉంది అంటే ఎవరూ ఒప్పుకోరు కదా. నన్ను కొట్టాను అన్నాడు కదా, అందుకే ఇలా చేస్తున్నాడు. అంతే అయి ఉంటుంది, అంతే అంతే అంటూ తన మనసుకు తనే సమాధానం చెప్పుకుంటుంది. అలానే లోపలికి వెళ్తుంటే అవని ఎక్కడి నుంచి వస్తున్నావు అంటున్న నవీన్ మాటలకు తనని చూస్తూ నీల్ గారు నాకు శారీస్ కొనిపెట్టడానికి తీసుకెళ్లారు అంటూ నీల్ వస్తుంటే తను అన్న మాటలకు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అక్కడే ఉండలేక. రే నువ్వేంటి ఇక్కడేం చేస్తున్నావు ఆఫీస్కి వెళ్లకుండా అంటూ నీల్ ఎదురొస్తున్న నవీన్ని చూస్తూ అంటాడు. నీకోసమే వచ్చాను నీల్, రెండు రోజుల్లోనే నీలో చాలా మార్పు వచ్చినట్టుంది. కట్టుకున్న భార్యను షాపింగ్కి తీసుకెళ్ళావు, మొత్తానికి భార్య మీద ప్రేమ పుట్టింది అన్నమాట.
రేయ్ అంటూ చెయ్యి వెనక్కి మెలిపెడుతూ, ఇంకోసారి భార్య మొగుడు పెళ్ళాం భర్త ప్రేమ అన్నావంటే పట్టుకున్న చెయ్యి అలానే విరిచేస్తాను. నాకు ఈ ప్రేమ పెళ్ళి రిలేషన్ మీద నమ్మకమే లేదు. దాన్ని నాతో పాటు కట్టుబట్టలతో తీసుకొచ్చేశాను. ఆ చీరనే అఖిల ప్రతాప్ ఖన్నా గారు నాశనం చేశారు. తన బేసిక్ నీడ్ కాబట్టి హెల్ప్ చేశాను, అంతేకాని ప్రేమ దోమ కాదు. కానీ తీసుకెళ్లిన తర్వాతే తెలిసింది నేను చాలా పెద్ద తప్పు చేశాను, దానికి మూల్యం కూడా చెల్లించాను. ఏంటి అక్కడ కూడా ఎవరైనా అమ్మాయి వచ్చి హగ్గు కిస్సు అంటూ ఆడుకుందా అంటూ మొహం మీద పంచ్ ఒకటిస్తూ, అందరూ బతకడానికి తింటారు, కొందరు తినటమే బతకటంగా పెట్టుకుంటారు. కానీ ఇది మాత్రం వాగడానికే బతుకుతుంది, వాగడానికే తింటుంది. అందరూ ఫుడ్ తింటే ఇది బ్రెయిన్ తిని బతుకుతుంది. పెద్ద టాకెటర్. నువ్వు ఆఫీస్కి వెళ్లకుండా ఇక్కడికి వచ్చావేంటి? నీకోసమే నైట్ ఎక్కడ లేట్ అయ్యి ఇంటికి రాకుండా ఉన్నావేమో అంటూ వచ్చాను. నువ్వు అవనిని తీసుకుని వెళ్ళావని తెలిసి భార్య కోసం మారిపోతున్నావని హ్యాపీగా వస్తుంటే నువ్వొచ్చావు, మారలేదని నిరూపించావు. ఒకరి కోసం మారిపోయే క్యారెక్టర్ కాదు, కానీ వెయిట్ చెయ్యి, నేను మళ్ళీ ఫ్రెష్ అయ్యి వస్తాను, లేకపోతే దాని దెబ్బకి వర్క్ కూడా చెయ్యలేను అంటూ నీల్ లోపలికి వచ్చేస్తుంటే వెనకే నవీన్ కూడా వచ్చేస్తాడు. నీల్, నేను ఆఫీస్కి వెళ్ళాలి గ్రాని అంటూ నీల్ పైకి వెళ్తుంటే, అక్కడికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ముందు నేను చెప్పేది విని అడిగిన దానికి సమాధానం చెప్పి వెళ్ళు అంటున్న మైరావతి మాటలకు వచ్చి మైరావతి పక్కన కూర్చుంటూ, అడుగు, ఏమడగాలి? అవని, ఆ పిల్లను పని మనిషి అంటూ తాళి కట్టి తీసుకొచ్చావు. తన బతుకు ఏం చేద్దామనుకుంటున్నావు? ఇలానే తనకు అన్యాయం చేస్తావా? హో హో హో, ఇక్కడ నేను చేసిందే కనిపిస్తుందా? అది చేసిన నిర్వాకం నీకు కనిపించడం లేదా? తన విషయంలో no more discussions, she my responsibility. ఏం చేయాలో నాకు తెలుసు. ఏం తెలుసు? నీకేం తెలుసు? పెళ్ళంటే బొమ్మలాట అనుకున్నావా? అలా తాళి కట్టేశావు, ఆ అమ్మాయి వచ్చేసింది. ఇదంతా ఏం కాదు, మీకు మళ్ళీ శాస్త్రోక్తంగా పెళ్లి చేద్దామనుకుంటున్నా. గ్రానీ, నాకు పెళ్ళేంటి? నీకేమైనా బ్రెయిన్ ఉందా లేదా? నాకు పెళ్ళేంటి అని కాదు అడగాల్సింది, మళ్ళీ పెళ్ళేంటి అను, కరెక్ట్గా ఉంటుంది. ఒకసారి చేసుకుని వచ్చావుగా, ఇంకేంటి ప్రాబ్లం? అది నా దృష్టిలో పెళ్ళే కాదు గ్రానీ. కానీ సమాజం దృష్టిలో అయితే జరిగిన దాన్ని పెళ్ళే అంటారు. దాన్ని పెళ్ళి అనేసి నమ్ముతుంది కాబట్టే కన్నవాళ్లను వదిలేసి నీతో వచ్చింది. నువ్వు ఆడపిల్ల విషయంలో తప్పు చేస్తున్నావు. ఆడపిల్ల ఏడుపు ఇంటికి ఎప్పుడూ మంచిది కాదు. ఈ విషయంలో నేను నీ మాటలు వినాలనుకోవటం లేదు. ఇన్నాళ్ళు పెళ్లి చేసుకో అన్నా కూడా పెళ్లి చేసుకోకుండా ఉన్నావు. ఇప్పుడు పెళ్ళి అయిపోయింది అంటే సరిపోతుందా? రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, నీకు ఆ అమ్మాయి ఇక్కడే ఉండాలనుంటే మాత్రం మా అందరి సమక్షంలో తన మెల్లో మళ్ళీ పద్ధతిగా తాళికట్టు. లేదంటావా ఇది పెళ్ళి కాదు, ఆ అమ్మాయి నీకేం కాదు. మన ఇంట్లో పని మనుషులు చాలా మందే ఉన్నారు. ఆ పిల్ల అమ్మా నాన్నలకు కాల్ చేసి పిలిపించి తనను తీసుకెళ్ళిపోమ్మంటాను. అవని అవని అంటూ మైరావతి పిలుస్తుంటే గ్రానీ నేను పిలుస్తాగా అంటూ అక్కడే ఉన్న నవీన్ సిస్టర్ అవని సిస్టర్ అంటూ వెళ్ళి అవనిని తీసుకుని వస్తాడు. చూడమ్మాయి, నువ్వు మా వాడికేం భయపడకు, నీకు నేనున్నాను. నువ్విక్కడ ఉండాల్సిన అవసరం ఏం లేదు. మీ వాళ్లకు ఫోన్ చెయ్యి, నిన్ను పంపిస్తాను. వాడు దాన్ని పెళ్ళి కాదు అంటున్నాడు. మాకు పని మనుషులు చాలామంది ఉన్నారు. కొత్త పనమ్మాయి అవసరమా మాకు? నిన్ను పంపిస్తాను. నేనెక్కడికి వెళ్ళను. నేనెందుకు వెళ్ళాలి? తాళి కట్టి తీసుకురావటం మీ మనవడిష్టం, వద్దు అంటూ పంపించటం మీ ఇష్టం. మధ్యలో నేనేంటి? నాకే ఇష్టం లేదా? నేను నా ఇష్టంతోనే ఇక్కడికి వచ్చాను, ఎవరి బలవంతం మీద రాలేదు. కూతురు పెళ్ళి అని ఎంతో ఆనందంగా ఉన్న మా నాన్న కూతురి జీవితం ఇలా అయిందని రోజు నన్ను చూసి బాధపడడానికా నేను అక్కడికి వెళ్ళేది? నేనెక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. మీ మనవడి దృష్టిలో ఈ తాళికి విలువ లేకపోయినా నన్ను ఇక్కడికి తీసుకురావడానికే దీన్ని కట్టాడు కదా. అంటే లేదన్నా కూడా దాని విలువేంటో తెలుసనేదిగా. ఇది ఆ కన్నయ్య ముడివేసిన బంధం. నేనిక్కడే ఉంటాను. కోపంలో చేసిన దాన్ని జీవితాంతం సరిదిద్దుకోలేని విధంగా ఉన్న ఈ తప్పును బంధంగా మార్చుకోవడానికైనా ఉంటాను. నీల్, ఆ అమ్మాయి అలా ఉంది, నువ్వు ఇలా ఉన్నావు. ఇంకా చివరిగా నా మాట విను. ఇక్కడే ఉండి ఈ దారుణాలు చూస్తూ ఉండటం కన్నా తీర్థయాత్రలు చేసుకుంటూ కృష్ణారామ అనుకుంటూ అక్కడే ఎక్కడో పోతాను, మళ్ళీ ఇంటికి రాను. గ్రానీ బాధగా అంటాడు నీల్. అమ్మ దూరమైన నీల్కి దగ్గరైన ఒకే బంధం అండ్ వదులుకోలేని అనుబంధం కాబట్టి. అవునరా, నేను నీ ఇష్టాన్ని కాదు అనలేక పెళ్ళి వద్దు అన్నా ఊరుకున్నా. కానీ ఇలా పెళ్ళి చేసుకున్నా అంటూ వచ్చి పరువు తీసే పనులు చేస్తుంటే పెద్దగా ఉండి నేనేం చెయ్యాలి? నీకు కోపమే ఉందో పంతమే ఉందో ఏమున్నా కూడా నీ భార్య నీ ఇష్టం. కానీ ఏదైనా కూడా పద్ధతిగా ఉంటే బాగుంటుంది. నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేస్తాను. తర్వాత నీ గది నీ పెళ్ళాం నీ ఇష్టం. లేదంటే నా దారి నేను చూసుకుంటాను. అత్తయ్య నీల్ని బాధ పెడతారేంటి? అయినా ఒకసారి పెళ్లి చేసుకున్న వాళ్ళకి మళ్ళీ పెళ్ళేంటి? ఏం అక్కర్లేదు. ఇది నీకు సంబంధం లేని విషయం అఖిల. మూసుకొని మూలన ఉండు. నా మనవడి విషయంలో అడ్డు వస్తే మాత్రం ఒప్పుకోను.
మైరావతిని కోపంగా చూస్తూ, ఎంత ధైర్యం వచ్చిందే ముసలిదానా, మనవడు ఉన్నాడని రెచ్చిపోతున్నావా? ఇన్ని రోజులు భయం పోయినట్టుంది, అందుకే మళ్ళీ గొంతు విప్పింది, మళ్ళీ భయపెట్టాలి అని మనసులో అనుకుంటూ, అంతా అత్తయ్య గారి ఇష్టం, కానీ ఆయన లేకుండా మాటలు బాగోవు కదా అంటూ పైకి వెళ్ళి ప్రతాప్ని తీసుకొని కిందికి వస్తుంది. గ్రానీ, నేను ఒకసారి దానితో మాట్లాడాలి అంటూ అవని వైపు చూసి బయటకు వెళ్తాడు. అవని నీల్ వెళ్ళటం చూస్తూ, నాతో మాట్లాడాలంటే నన్ను అడగాలి కానీ పక్కనే ఉన్నా పట్టించుకోకుండా ఏం యాటిట్యూడ్ నాయనా అనుకుంటూ అవని నీల్ వెనుక వస్తూ గార్డెన్లో ఆగిన నీల్ను చూస్తూ ఏం మాట్లాడాలి నీల్ గారు అంటూ అనగానే నీల్ అవని వైపు చూసి ఇదంతా ఏం అవసరం లేదని చెప్పే అంటూ అంటాడు. ఏం అవసరం లేదు నీల్ గారు, ఇప్పుడు కూడా మీ ఇంట్లో పెళ్లి విషయం నీకు ఇష్టమేనా అన్నారు, అంతేకాని నా ఇష్టం అడగలేదు. మీకు ఇష్టం లేకపోతే నన్ను మా వాళ్ళ దగ్గరికి పంపిస్తా అన్నారే కానీ నా ఇష్టంతో పని లేదు, సంబంధం లేదు. అలాంటప్పుడు నాకు ఇష్టం లేదని నేను ఎలా చెప్పాలి? చెప్పినా ఒప్పుకుంటారా? అంతెందుకు, మీరేమన్నా నా ఇష్టంతో దీన్ని నా మెల్లో కట్టారా ఏంటి? ఇప్పుడు ఇష్టం అంటూ కొత్త కొత్త వర్డ్స్ వస్తున్నాయి. ఒకసారి తాళి కట్టారు కదా, ఇంకెందుకు బాధ? ఎన్నిసార్లు కడితే ఏంటి, కట్టేది నాకే కదా. పలుపు తాడికి పసుపు తాడికి పెద్ద తేడా లేదనుకునే కదా ఆ రోజు కట్టింది, ఇప్పుడు కూడా అలా అనుకునే. ఏయ్ అంటూ అవని మీదకు నీళ్ళు వస్తుంటే అవని వెనక్కి బెండ్ అవుతూ, ఇదిగో నన్నేం చేయనన్నారు, ఇప్పుడు ఇలా చేస్తే ఒప్పుకోను. ఆహా, ఏం చేస్తావే ఏం చేస్తావంటూ నీల్ ఇంకాస్త బెండ్ అవుతుంటే నీల్ పక్కనుంటే సహజంగా పుట్టే టెన్షన్ తన ప్రజెన్స్లో ఏదో తెలియని భయం ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్టు ఉంటే అవని ఇంకా వెనక్కి బెండ్ అవుతూ కింద పడిపోతూ నీల్ భుజాలను సపోర్టుగా పట్టుకొని వెనక్కి నెట్టేస్తూ ఇలా పారిపోతాను అంటూ లోపలికి పరిగెడుతుంది. ఏయ్ మెంటల్ అంటూ నీల్ అవని వెనుక వస్తాడు. అవని అలా వచ్చేసరికి చికాకుగా, అమ్మా ఏంటి మళ్ళీ పెళ్ళంటున్నావు? వాడు పరువు తీసిన విషయం అందరికీ తెలిసేలా చేస్తున్నావా? నేను ఈ పెళ్ళికి ఒప్పుకోను, నువ్విలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు, నేను వాడి పెళ్ళికి ఒప్పుకోను ఒప్పుకోను అంటూ పెద్దగా అరుస్తున్న ప్రతాప్ మాటలకు నేను ఒప్పుకుంటాను అన్న నీల్ మాటలకు అందరూ అటువైపు చూస్తారు. అవని కూడా షాకంగా చూస్తుంది. అంతవరకు పెళ్ళి వద్దు అన్నవాడు సడన్గా చేసుకుంటాను అనటంతో, గ్రానీ నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నా, నీకు నచ్చినట్టు చెయ్యి అంటూ ఇంకో మాట మాట్లాడకుండా పైకి వెళ్ళిపోతాడు. అమ్మా, వాడు నా మాటే కాదంటున్నాడు, నువ్వైనా మానే, మన వాళ్ళకి తెలిస్తే ఏమవుతుంది?
తెలియకుండా ఆపుతావా? ఇప్పటికే చాలా దూరం విషయం వెళ్ళిపోయింది. వాళ్ళే వచ్చి మనల్ని అడగకముందే మనమే త్వరపడితే మంచిది. ఎల్లుండి గుళ్ళో ఇద్దరికీ పెళ్లి జరిపిస్తాను. తండ్రిగా నువ్వుంటే నీ పెద్దరికం ఉంటుంది. కాదు అంటే ఇప్పటికే వాడికి దూరం అవుతున్నావు, ఇంకా దూరం అవుతావు. కానీ నీకు కావాల్సిన వాళ్ళు పక్కనే ఉన్నారు కదా అఖిల వైపు చూస్తూ అనేసి, నవీన్ ఈ పెళ్లి పనులు నువ్వే చూడు. ఈ రెండు రోజులు కూడా ఈ పిల్లను నేను నా ఇంటి పిల్లగా చూడలేకపోయాను. రేపు వాళ్ళ పెళ్లి కల్లారా చూస్తే గాని ఆ లోటు కూడా తీరిపోతుంది. మీ వాళ్లకు కబురు పెడతాను. వాళ్ళ అడ్రస్ అండ్ ఫోన్ నెంబర్ ఇవ్వు అవని. వద్దండి, మా అమ్మా నాన్నను పిలవాల్సింది మీరు నేను కాదు, నీల్ గారే పిలవాలి. ఆ రోజు కోసం వెయిట్ చేస్తాను. నవీన్ రేపు వందనను తీసుకుని వచ్చి అమ్మాయికి సాయంగా ఉంటుంది. అలానే గ్రాని అంటూ నవీన్ అంటుండేలోపు నీల్ రావటంతో ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. ఏంటో ఈ మనిషి, అప్పుడే వద్దు అన్నాడు, ఇప్పుడు చేసుకుంటాను అంటున్నాడు. నిన్ను అర్థం చేసుకోవటం చాలా కష్టం. అత్తయ్య నీతో మాట్లాడాలి పదా. ఏయ్ నువ్వెళ్ళు, ఇక్కడే ఉండి సినిమా చూస్తున్నావా అంటూ అవనిని కసిరి మైరావతి చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళి డోర్ క్లోజ్ చేసి మైరావతి చెంప పగలగొడుతూ, నా మాటకే ఎదురు చెప్తున్నావు, బతకాలని లేదా అంటూ కోపంగా అడుగుతుంది. ఈ స్టోరీ ఇంకా ఉందండి, నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఉఫ్, అవని విషయంలో నాది నీల్ది తప్పేం లేదు. నీల్ నిజం చెప్పేశాడు, నేను కూడా చెప్పాను, కానీ అవని నమ్మలేదు. నమ్మిందో లేదో కూడా నాకు తెలీదు. ఇక్కడ అవని ఈ నిజాన్ని నమ్ముంటే ఈ కథ ఇంకోలా ఉండేది, కానీ నమ్మకుండా వదిలేసింది. నీల్ తన గురించి తను మొత్తం చెప్పేశాడు. మరి తర్వాత జరిగేదానికి నన్నేం అనకండి, నాకేం సంబంధం లేదు. Bye. Thank you for listening.